హౌస్లో మణికంఠ గిన్నెల తోమే దగ్గరికి వచ్చి నిల్చొని ఉంటాడు. అంతలోని విష్ణుప్రియ వచ్చి నా కప్పు నీ కప్పు నువ్వు కడుక్కొని పెట్టేసి, అందరికీ ఒక రూలు నీకు ఒక్కడికి ఇంకో రూలు అంటూ ఎందుకు కప్పు తాగేసి అక్కడ పెట్టే పడేస్తున్నావు, కడుక్కో మానేసి కడుక్కో మానేసి అనేసరికి వేరే దానికి మాకు పనికి వస్తుంది కదా అంటే, అరే నేనే నైట్ టైంకి నేనే గిన్నెలు అన్నీ కడుగుతాను కదా, ఆ సమయంలో నా కప్పు కూడా కడిగేస్తాను అనుకున్నాను, అందుకే నేనే నా యొక్క కప్పుని వదిలేశాను అంటే, అలా చేయకు, ఈసారి తాగిన కప్పు కడిగేయండి, మాకు వేరే పనికి వస్తుంది కదా, నీకోసం అన్నీ దాచి పెడతాను అంట, మాకు పనికి రావా ఏంటి అంటూ విష్ణుప్రియ అయితే ఆర్గ్యూ అయితే చేస్తూ ఉంటుంది మణికంఠకి. ఇక్కడ అయితే అలాగనే ఇంకా నిఖిల్ అయితే విష్ణుప్రియతో పని చేయించడని చెప్పుకోవచ్చు. ఇంకా ఇదంతా డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ క్లీనింగ్ చేసేసి అనడంతో ఇంకా విష్ణుప్రియ చచ్చినట్లు ఆ డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేస్తూ కనిపించేసింది. ఇంకా ప్రేరణ అలాగే నిఖిల్ కూడా హెల్ప్ చేస్తూ కనిపించేశారు. అయితే బిగ్ బాస్ హౌస్లో విష్ణుప్రియ ఎప్పుడు కూడా పనిచేస్తూ కనిపించదు. ఇంకా ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చిన కాడి నుంచి అయితే విష్ణుప్రియ అయితే లైవ్లో పనిచేస్తూ కనిపించేస్తుంది.